JK Developers వారి వాణిజ్య స్థలములు అమ్మకమునకు కలవు. మీ వ్యాపారానికి లేదా పెట్టుబడులకు ఒక అద్భుతమైన వాణిజ్య స్థలం కావాలా? ఇది మీకు సరైన అవకాశం. ఎయిర్పోర్ట్కి అతి దగ్గరలో బూరుగుపూడి నందు స్థలములు సిద్ధముగా ఉన్నవి. పదకొండు సెంట్ల చొప్పున మూడు బిట్లు మాత్రమే ఉన్నాయి. సెంటు మూడు లక్షలు మాత్రమే. ఫార్టీ ఫీట్ వైడ్ రోడ్లు, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అనుకూలంగా ఉన్నది. తక్షణ నిర్మాణానికి సిద్ధంగా ఉన్న ప్లాట్లు. ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్లు, ఆఫీసులు, షోరూమ్లు, గిడ్డంగులు ఇంకా మరెన్నో కట్టుకోవడానికి అనుకూలమైన స్థలం. ఇప్పుడే సంప్రదించండి. J K Developers, seventy eight dash sixteen dash twelve, Shyamala Nagar, Rajahmundry five double three one zero three. మమ్మల్ని సంప్రదించవలసిన number triple seven triple nine three six double nine.